కెజిఎఫ్ తర్వాత అభిమానులు ఎంత ఒత్తిడి తెచ్చినా రెండేళ్లకు పైగా గ్యాప్ తీసుకున్న హీరో యష్ ఎట్టకేలకు toxic ఒప్పుకుని ఆశ్చర్యానికి గురిచేసిన సంగతి తెలిసిందే. స్టార్ డైరెక్టర్లను కాకుండా కమర్షియల్ సినిమా హ్యాండిల్ చేసిన అనుభవం లేని గీతూ మోహన్ దాస్ కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ద్వారా అందరికీ చిన్నపాటి షాక్ ఇచ్చాడు. toxic ని తక్కువ అంచనా వేస్తున్న వాళ్లు లేకపోలేదు. అయితే ఇది అనుకున్నంత ఆషామాషీగా ఉండదని యూనిట్ టాక్. మెయిన్ హీరోయిన్ గా కియారా అద్వానీ నటిస్తుండగా రెండో కథానాయికగా తారా సుతారియా ఎంపికయిందని లేటెస్ట్ అప్డేట్. పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మధ్యలో గోవా కేంద్రంగా జరిగిన డ్రగ్స్ మాఫియా బ్యాక్ డ్రాప్ ని toxic కోసం తీసుకున్నారు. హ్యూమా ఖురేషి నెగటివ్ రోల్లో కనిపించనుండగా నయనతార యష్ కి అక్కయ్యగా కనిపించనుంది. ఇప్పటిదాకా ఇండియన్ స్క్రీన్ మీద చూడని డార్క్ విజువల్స్ ఇందులో ఉంటాయనే లీక్స్ ఇప్పటికే అభిమానుల్లో అంచనాలు పెంచుతున్నాయి. యాక్షన్ ఎపిసోడ్స్ ని ఒళ్ళు జలధరించే రీతిలో ప్లాన్ చేశారట. రెండు వందల రోజుల షూటింగ్ కు సరిపడా షెడ్యూల్స్ ని సెట్ చేసుకున్నారు. గోవాలో కొంత భాగం, విదేశాల్లో అధిక శాతం చిత్రీకరణ జరపబోతున్నారు. సుమారు రెండు వందల కోట్లకు పైగా బడ్జెట్ తో రూపొందుతున్న toxic వచ్చే ఏడాది ఏప్రిల్ కి విడుదల కానుంది.
కెజిఎఫ్.
ఇచ్చిన స్టార్ డమ్ వాడుకోకుండా స్క్రిప్ట్ కోసమే విపరీతమైన జాప్యాన్ని తట్టుకుంటూ వచ్చిన యష్ కి దీని సక్సెస్ చాలా కీలకం. సెప్టెంబర్ లేదా అక్టోబర్లో దీనికి కొంత బ్రేక్ ఇచ్చి నితీష్ తివారీ బాలీవుడ్ రామాయణంలో పాల్గొంటాడని సమాచారం. మొదటి భాగంలో తన వరకు ఎక్కువ సీన్లు లేకపోవడంతో వేగంగానే పూర్తి చేయబోతున్నారు. దీనికి సహనిర్మాతగాను వ్యవహరిస్తున్న yash toxic రిలీజయ్యాక పూర్తి డేట్లు రామాయణం రెండుకి ఇవ్వబోతున్నాడు. toxic మాత్రం ఒక్క పార్టేనట.